హాయ్ అండి, నేను మీ Surekha. Welcome back to Mangalagiri Ammai. Sankranti అంటేనే పిండి వంటలు కంపల్సరీ కదా. మరి మీరు ఏం పిండి వంటలు చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా మా పిండి వంటలు ఏంటంటే మా అమ్మ అరిసెలు చేశారు. కొంతమంది అరిసెలు చేయాలంటేనే పాకం సరిగా రాదు, కుదరదేమో అని భయపడి చేయటానికి ఇష్టపడరు. సో చాలా చక్కగా ఉండే ఈ కమ్మని అరిసెలు ఎలా చేయాలో చూసేద్దాం.
చెప్పు పెద్దమ్మ, పాకం అవి.
2 కేజీల బియ్యానికి కేజీన్నర బెల్లం అండి.
ఆ,
గట్టిగా బాగా టంగునే మోగేలా కాకుండా కొద్దిగా మెత్తగా ఉండేలా తీసుకుంటే అరిసెలు బాగా వస్తాయి.
ఆ, ఓకే. ఇప్పుడు ఈ బెల్లం ఎన్ని కేజీలు?
పాకం తీసేటప్పుడు
2 కేజీలా?
2 కేజీలు అంటే మనం కేజీన్నరకే లెక్కేద్దాం.
2 కేజీలు. ఆ,
2 కేజీలకి కేజీన్నర బెల్లం అండి.
ఉండయిందా?
వేడిగా ఉంది.
ఉమ్,
ఇదిగో ఇలా రావాలండి పాకం.
సంక్రాంతి రోజు రెడీ అయితే అప్పుడు తీసుకో.
ఆ,
గట్టిగా మాత్రం రాకూడదు. గట్టిగా వస్తే అరిసెలు గట్టిగా వస్తాయి.
ఓకే.
అది ఇది దింపేసి మెత్తగా రావాలి.
అట్లా మెత్త మెత్తగా రావాలి.
ముందు రోజు నైటే మనం బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యం కంప్లీట్గా 1 డే నానాలి.
యాలక్కాయల పొడి, కొబ్బరి వేసి అదిగో పక్కన ఉంది.
ఏది?
అది
కొబ్బరి వేసుకోవాలి.
కొబ్బరి యాలకులు పొడి అండి అది.
స్లోగా.
ఆ.
మేము తీసుకున్నవి 2 కేజీల రైస్కి కేజీన్నర బెల్లం తీసుకున్నాము. బియ్యం కొంచెం ఎక్కువే నానబెట్టుకోవాలి, ఎందుకంటే బెల్లం పాకంలో కొంచెం పాకం అనేది లూజ్గా ఉంటే పొడి ఎక్కువ పడుతుంది అనమాట. సో కొంచెం ఎక్కువే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంని తిప్పుకుంటూ పొడిపిండి వేసుకుంటూ ఉండాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం కన్సిస్టెన్సీ కొంచెం మెత్తగా ఉండే వరకు ఈ పొడి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. మధ్యలో నువ్వులు కూడా చల్లుకోవాలి. నువ్వుల అరిసెలు కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. మేమైతే ఇవి ఆర్గానిక్ బెల్లంతో వేసాము. ఆ ఆర్గానిక్ బెల్లం ఏంటి, ఎక్కడి నుంచి తెచ్చాము అనేది నేను షార్ట్ పోస్ట్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఒకసారి తప్పకుండా చూడండి. పొడి పిండి అంతా వేసుకున్న తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ తిప్పుకోవాలి. ఒకరి వల్ల అయితే అరిసెలు చేయడం త్వరగా అయిపోదు, చాలా టైం పడుతుంది. సో మా పెద్దమ్మను పిన్ని వాళ్ళు వచ్చారు హెల్ప్ చేయడానికి. ఇంకా అందరం కూర్చొని సరదా సరదాగా టెర్రస్ పైన అరిసెలు అయితే చాలా చక్కగా కంప్లీట్ అయినాయి. టేస్ట్ కూడా సూపర్గా వచ్చినాయి. బెల్లం పాకం కన్సిస్టెన్సీ అనేది ఇంకా లూజ్గానే ఉంది. సో ఇంకా బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ చూసుకొని పొడి పిండి ఇంకా యాడ్ చేసుకోవచ్చు. అరిసెలకి మెయిన్ బెల్లం పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తే అరిసెలు చాలా టేస్టీగా వస్తాయి. ఇందులో పెద్ద ప్రాసెస్ ఏంటంటే బెల్లం పాకం పట్టేసి ఈ పొడిపిండి అంతా యాడ్ చేసుకుని ఈ కలుపుకుంటాం ఒకటే పెద్ద ప్రాసెస్. తర్వాత అరిసెలన్నీ వేసేయడం చాలా ఈజీ. ఒకసారి ఈ Video చూసిన వాళ్ళు ట్రై చేయండి, ఏం భయపడకుండా చాలా బాగా వస్తాయి. అమ్మో చాలా పెద్ద ప్రాసెస్, అరిసెలు కుదరవేమోనని భయపడి చాలామంది చేయరు. సో చాలా ఈజీ ప్రాసెస్.
మరీ పలచగా చేసుకుంటే గట్టిగా అయిపోతాయి, సో కొంచెం మందంగానే చేసుకోవాలి. మేము గ్యాస్ స్టవ్ మీద చేయలేదు, పాతకాలం పద్ధతే ఫాలో అయ్యాం. పుల్లల పొయ్యి మీద అయితేనే టేస్ట్ ఇంకా బాగా అనిపిస్తాయి ఇలాంటి పిండి వంటలు. వీడియోలో చూపిస్తున్న విధంగా అరిసెల పిండిని మనకి ఎంత సైజ్ కావాలో అంత తీసుకొని ఉండలా చేసుకొని కొంచెం మందంగా చేసుకోవాలి, మరీ పలచగా చేసుకోకూడదు. ఇప్పుడు కాగిన ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఒక అరిసె వేసుకొని అది పొంగిన తర్వాతనే మనం ఇంకొకటి వేసుకోవాలి. అలా అయితేనే ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. కడాయి సైజు పెద్దగా ఉంటే 4-5 అరిసెలు ఒకేసారి వేసేసుకోవచ్చు. అదే కడాయి చిన్న కడాయి అయితే ఒక అరిసె తర్వాత ఒకటి వేసుకొని చేసుకోవాలి. అరిసె రెండు వైపులా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత మనం ఎక్స్ట్రా ఆయిల్ని ఒత్తుకోవాలన్నమాట. ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసుకోవాలన్నమాట. ఇలా పాతకాలం నాటి చెక్కపీట ఇది మా దగ్గర ఉంది కాబట్టి దీంట్లో ప్రెస్ చేసాము. ఒకవేళ ఇది లేదు అంటే కనుక ఒక గంటలో వేసుకొని పైన ప్రెస్ చేసినా సరిపోతుంది, ఎక్స్ట్రా ఆయిల్ రిమూవ్ అయిపోతుంది కదా. అందరం సరదాగా ఈ పిండి వంటల అరిసెలు అయితే చక్కగా కంప్లీట్ అయిపోయినాయి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. Video చూస్తున్న వాళ్ళు నా వీడియోస్ నచ్చుతుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.